నమస్తే, welcome to Praja Chaitanyam. నేను శాలిని. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో సుభిక్షంగా విలసిల్లిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ప్రస్తుతం అప్పుల గూబిల్లో కొట్టుమిట్టాడుతుంది. టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చిన 2.5 నెలల్లోనే ఏకంగా 6 సార్లు 17,000 కోట్ల అప్పుకు ఇండెంట్ పెట్టింది. మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్న సమయంలో ప్రభుత్వ పథకాల ద్వారా, సుపరిపాలన ద్వారా ప్రజా సంక్షేమానికి పెద్దపీట వేసింది గత ప్రభుత్వం. కాగా రాష్ట్రంలో నెలకొన్న పరిస్థితులను పరిశీలిస్తే ఇది ఆంధ్రప్రదేశ్ కాదు, అప్పుల ఆంధ్రప్రదేశ్ అని ప్రజలు బాహాటంగానే విమర్శిస్తున్న సంఘటనలు కనిపిస్తున్నాయి. అధికారం చేపట్టిన 2.5 నెలల్లోనే రాష్ట్రాన్ని chandrababu అప్పుల పాలు చేస్తారని సర్వత్రా విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ఇదిలా ఉండగా నిధులను సమకూర్చే ప్రక్రియలో భాగంగానే ప్రస్తుత ఏపీ ప్రభుత్వం అప్పు కోసం ఆస్తులను ఇండేటు పెడుతున్నట్లు తెలుస్తుంది. సంపద సృష్టిస్తామని ప్రగల్భాలు పలికిన ఏపీ సీఎం chandrababuకు ఇదేనా మీ పరిపాలన అని ప్రజలు తీవ్ర స్థాయిలో విమర్శలు గురిపెడుతున్నారు. ఇటీవల సీఎం శ్వేతపత్రం విడుదల చేసిన సందర్భంగా తేల్చి చెప్పినవి అన్ని తప్పుడు లెక్కలేనని తెలుస్తుందని అంటున్నారు chandrababu. చేతనైతే పాలన చేయి, లేకపోతే అన్ని మూసుకొని కూర్చో, అంతేగాని మంచి పరిపాలన అందించిన జగన్మోహన్ రెడ్డిని ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే ప్రజలు ఊరుకోరని చెప్తున్నారు. కరోనా కష్టకాలంలో కూడా ప్రపంచమే అతలకుతలమైన ఈ 5 ఏళ్లలో ఎప్పుడైనా ఇలాంటి చేతకాని మాటలు జగన్మోహన్ రెడ్డి ఒక్కసారైనా మాట్లాడారా అని దీనికి chandrababu సమాధానం చెప్పి తీరాలని వైసీపీ నేతలు నిలదీస్తున్నారు.